Welcome to the Siri Finance Literacy. చాలామంది మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారు. మరి మ్యూచువల్ ఫండ్ నుంచి ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేటువంటి విషయాన్ని గురించి చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. సో మరి మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడు ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేటువంటి విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ మనకు మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ అనేది గోల్ బేస్డ్గా చేయాల్సి ఉంటుంది. మీరు ముందుగా ఒక గోల్ని నిర్ణయించుకొని ఆ గోల్కి సంబంధించినటువంటి ఎంతైతే ఎస్ఐపి చేయాల్సి ఉంటుందో అంత ఎస్ఐపి ద్వారా ఆ అమౌంట్ని మీరు రీచ్ అయ్యే విధంగా ఎస్ఐపి తోటి మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు గోల్ బేస్డ్గా కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కోసం కనుక మీరు ఇన్వెస్ట్మెంట్ని స్టార్ట్ చేసినట్లయితే five years or ten years అయితే మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తారు. సో మీ గోల్ ఏంటి? Children education. So మీ టెన్ ఇయర్స్ తర్వాత అమౌంట్ని రిడీమ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ గోల్ ఎప్పుడైతే ఫుల్ఫిల్ అవుతుందో అప్పుడు అక్కడ ఉన్నటువంటి అమౌంట్ని రిడీమ్ చేయాలి. ఎందుకంటే అప్పుడు మీరు ఎప్పుడైతే ఎంతైతే క్యాపిటల్ బిల్డ్ అవుతుందో అప్పుడు మార్కెట్ కనుక ఫాలో అయినట్లయితే మళ్ళీ మీరు మీరు అనుకున్న దానికన్నా కొంచెం అమౌంట్ తక్కువ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో అట్లాంటి పరిస్థితుల్లో మనము చేయాల్సింది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెన్ ఇయర్స్ మీ గోల్ ఉన్నట్లయితే టెన్ ఇయర్స్ పాటు సిస్టమేటిక్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండాలి. మనము లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కాబట్టి యాక్టివ్ ఫండ్స్లో చేస్తాం, అంటే ఈక్విటీకి సంబంధించినటువంటి ఫండ్స్లో మనం ఇన్వెస్ట్ చేస్తాం కాబట్టి మన గోల్ ఎప్పుడైతే ఫుల్ఫిల్ అవుతుందో అప్పుడు మీరు కనుక అమౌంట్ని రిడీమ్ చేసి మీ గోల్ని ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. గోల్ అనేది పోస్ట్పోన్ అయినట్లయితే అక్కడ ఉన్నటువంటి అమౌంట్ని ఏం చేయాలి అనేటువంటి క్వశ్చన్ ప్రతి ఒక్కరికి వస్తుంది. సో అట్లాంటి టైంలో మనం ఇన్వెస్ట్ చేస్తుంది యాక్టివ్ ఫండ్లో కాబట్టి దాన్ని డెట్ లోన్కి కన్వర్ట్ చేయాలి. అంటే ఎస్టీపీ ద్వారా, సిస్టమాటిక్ ట్రాన్స్ఫర్ ప్లాన్ ద్వారా మీ దగ్గర ఏదైతే ఈక్విటీలో ఉన్నటువంటి అమౌంట్ ఏదైతే ఉందో అది డెట్ లోన్కి కన్వర్ట్ చేయాలి. సో డెట్ లోన్కి కన్వర్ట్ చేసినప్పుడు మనకు లిక్విడిటీ ఫండ్స్ కానీ డెట్ ఫండ్స్ చాలా ఉంటాయి. అట్లాంటి ఫండ్ లోన్కి మీరు కన్వర్ట్ చేసినప్పుడు మార్కెట్ సడన్గా ఫాల్ అయినప్పుడు కూడా మీ యొక్క అమౌంట్ అనేది ఆ విధంగా జాగ్రత్తగా ఉంటుంది, తక్కువ నెగిటివ్ రిటర్న్స్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా గోల్ బేస్డ్గా మీరు చేసినప్పుడు ఆ యొక్క అమౌంట్ని మీరు కాపాడుకునేటువంటి ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కానీ మీరు ఎగ్జిట్ అనేది మీ యొక్క గోల్ ఫుల్ఫిల్ అయినప్పుడు మాత్రమే ఎగ్జిట్ అవ్వాలి. గోల్ ఫుల్ఫిల్ అయినప్పటికీ కూడా మీరు అదే విధంగా ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి ఈక్విటీ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే దాన్ని డెట్ లోన్కి కన్వర్ట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనకు మార్కెట్ అనేది ఫాల్ అయినట్లయితే రిటర్న్స్ తక్కువ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీ యొక్క ఇన్వెస్ట్మెంట్ని బట్టి దాన్ని డెట్ లోన్కి కన్వర్ట్ చేసి మళ్ళీ మీరు దాన్ని వాడుకోవచ్చు. సో ఈ విధంగా ఎగ్జిట్ ఎప్పుడు అవ్వాలి అనేటువంటి విషయం పైన క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మన వీడియో కనుక మీకు ఉపయోగకరంగా అనిపించినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching this video.